యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఎప్పటిదాకంట? దేవుడు మనల్ని ఎప్పటిదాకా నడిపిస్తాడంట? నిత్యము. దేవుడు మనకి ఆయుష్నిచ్చి ఈ భూమి మీద బ్రతికినంత కాలము దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనుషులు మాట ఇచ్చి తప్పవచ్చు, ఆయన మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడు కాదు, భూమి ఆకాశములు సృష్టించిన సృష్టికర్త. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాలము అని అంటే కరువు దినాల్లో. ఏ దినాల్లో? కరువు దినాల్లో, లేమి గల దినాల్లో, ఏమీ తోచని పరిస్థితుల్లో, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామ కాలమున నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ఈ రాత్రికాల సమయంలో నువ్వు ఎటువంటి కరువుతో వచ్చినా, అదేంటి పాస్టర్ గారు ఎటువంటి కరువుతో అంటారంటే, నాకు ఏ కరువు లేదని నువ్వు అనుకోవచ్చు. ఆత్మీయత కరువు ఉందేమో. ఆత్మీయత కరువు అంటే దేవుళ్ళో నీవు ఎతకలేకపోతున్నావేమో, దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతున్నావేమో. నాకు అన్ని బాగున్నాయండి, ఆరోగ్యం బాగుంది, కుటుంబం సమస్యలు ఏ సమస్యలు లేవు, మా పిల్లలు బాగున్నారు, నా భర్త బాగున్నాడు, నా కుటుంబంలో అన్ని సమృద్ధంగా ఉన్నాయి అని అంటున్నావేమో. ఒకవేళ దేవునికి సమయాన్ని ఇవ్వట్లేదేమో, లేకపోతే నువ్వు దేవునికి సమయాన్ని ఇస్తూ దేవుని వెతుకుతున్నావేమో. నీ జీవితంలో అన్ని కొరతలే ఉన్నాయేమో, అన్ని ప్రదేశాల్లో కరువే నీ జీవితంలో కనిపిస్తుందేమో. ఈ రాత్రికాల సమయంలో ఏ స్థితిలో నీకు కరువు కనిపిస్తుందో దేవుడు ఆ స్థితిని సమృద్ధిగా పూడ్చి నిన్ను బలపరచబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. ఒకవేళ ఎండిపోయిన స్థితిలో వచ్చావేమో, మోడుబారిపోయిన స్థితిలో వచ్చావేమో, ఏమీ తోచని స్థితిలో నీవు వచ్చావేమో, నా పరిస్థితి ఏంటి, నా కుటుంబం ఏంటి, నా జీవితం ఏంటి, నా బ్రతికేంటి, నా భర్త చూస్తే ఏ విధంగా ఉన్నాడు, నా పిల్లలు చూస్తే ఏ విధంగా ఉన్నారు, అసలు నా జీవితం ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదని నీవు అనుకుంటున్నావేమో. ఈ రాత్రికాల సమయంలో దేవుడు తన వాక్కు ద్వారా నిన్ను బలపరిచి నీ జీవితంతో పాటు నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. నీ కుటుంబంతో పాటు అనేకుల్ని దేవుని వద్దకు నడిపించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామ కాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి, అంటే కరువు దినాల్లో తృప్తిగా ఎవరైనా భోజనం చేస్తామా? కరువు దినాల్లో తృప్తిగా మనం తినగలుగుతామా? సమస్యలు ఉన్నప్పుడు అసలు చేతిలో ముద్ద తీసుకుంటాం కానీ నోట్లో పెట్టుకోలేం. ఎందుకనంటే మనకున్న పరిస్థితులు ఆ విధంగా ఉంటాయి. మనకున్న స్థితిగతులను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి, మనకు కలిగిన వేదన బట్టి, మనకు కలిగిన దుఃఖాన్ని బట్టి చేత్తో అన్నం కలుపుకుంటాం కానీ నోటి దాకా పెట్టుకుంటాం కానీ నోట్లోకి ఆహారం వెళ్దు. కానీ నువ్వు ఎటువంటి సమస్యతో ఉన్నా, ఎటువంటి ఇబ్బందితో ఉన్నా, ఎటువంటి వేదనకర పరిస్థితితో ఉన్నా, ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధిలోకి వచ్చి కూర్చున్నావు గనక దేవుడు తప్పకుండా.